Hello friends, welcome back to our channel. ఈ రోజుల్లో చాలామంది చేయడానికి ఏ పని లేకుండా ఖాళీగా ఉంటున్నారు. పోనీ ఏ పని దొరక్కపోయినా ఏదైనా వ్యాపారం చేసుకుందామా అంటే దానికి కావాల్సిన డబ్బు లేక ఆ వ్యాపారం కూడా చేయలేకపోతున్నారు. అలాంటి వారి కోసం ఒక అతను తక్కువ డబ్బులతో ఒక వ్యాపారాన్ని చేయొచ్చు అని అంటున్నాడు. అలాంటి వారు ఈ వ్యాపారం చేస్తే తక్కువ డబ్బులతో మొదలుపెట్టే ఎక్కువ లాభాన్ని పొందొచ్చు. ఆ వ్యాపారం ఏంటో మీకు తెలియాలంటే ఈ వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. వ్యాపారం ఏంటంటే మసాలాకు సంబంధించిన అన్ని రకాల వస్తువులను ప్యాక్ చేసి వాటిని మార్కెట్కు పంపించడం. ఈ వ్యాపారాన్ని ఎవరైనా చేయొచ్చు. ఇంట్లో ఉండే ఆడవాళ్ళైనా ఎక్కడికి బయటకు వెళ్లకుండా ఇంట్లోనే ఉండే ఈ వ్యాపారాన్ని అయితే చేయొచ్చు. ఈ వ్యాపారం వల్ల వచ్చే లాభం కూడా చాలా ఎక్కువే. ఈ వ్యాపారాన్ని చేయడానికి మీకు ముందుగా మసాలాకు వాడే జీలకర్రను మనం 10 గ్రాములు ఉండే చిన్న చిన్న ప్యాకెట్లుగా తయారు చేసి వాటిని మార్కెట్లో అమ్మచ్చు. ఈ జీలకర్ర ప్యాకింగ్ చేసి అమ్మడం వల్ల ఆ వ్యక్తికి చాలా లాభం అయితే వస్తుంది. అది ఎలాగంటే ఒక కేజీ జీలకర్ర మార్కెట్లో 220 రూపాయలకు అమ్ముతున్నారు. ఆ జీలకర్రను తెచ్చుకుని మనం 10 గ్రాములు ఉండేలా ఒక్కొక్క ప్యాకింగ్ చేసుకోవాలి. ప్యాకింగ్ చేసిన వాటిని మన దగ్గర ఉన్న మార్కెట్లకు అమ్మితే సరిపోతుంది. ఈ జీలకర్ర ప్యాకింగ్ చేసి అమ్మడం వల్ల మనకు ఒక్కొక్క ప్యాకెట్కు 140 రూపాయలు లాభం ఉంటుంది. అది ఎలాగంటే మనం కేజీ జీలకర్రను 220 రూపాయలు కొంటున్నాం. మనం ప్యాకింగ్ చేసిన ప్యాకెట్లను మార్కెట్లో అమ్మినప్పుడు మనం ఒక్కొక్క ప్యాకెట్కి 2 రూపాయలు లాభం వేసుకుని అమ్ముతాం. అందువల్ల మనకు ఒక్కొక్క ప్యాకింగ్కి 140 రూపాయలు లాభం ఉంటుంది. మీరు జీలకర్రతో పాటు మిరియాలను కూడా ప్యాకింగ్ చేసి అమ్మచ్చు. జీలకర్రలాగా ఒక్కొక్క ప్యాకెట్ ప్యాకింగ్ 10 గ్రాములు కాకుండా మిరియాల ప్యాకెట్ ఒక్కొక్కటి 5 గ్రాములు ఉండేలా మీరు ప్యాకింగ్ చేసుకోవాలి. ఇలా ప్యాకింగ్ చేసిన ప్యాకెట్లను మీ దగ్గర ఉన్న మార్కెట్కు పంపించాలి. మీకు ఈ ప్యాకింగ్ తయారీ చేయడానికి అయ్యే ఖర్చును కలిపి ఈ ప్యాకింగ్ నిర్ణయించాలి. నిర్ణయించుకున్న ధరకు ఈ ప్యాకెట్స్ మార్కెట్లో అమ్మాలి. మాకు ఏ మార్కెట్లు తెలియవు, వీటిని ఎక్కడి నుంచి తెచ్చుకోవాలో తెలియదు అనే వారికి కంపెనీ వీటిని మీ దగ్గరికే పంపిస్తుంది. మీరు ప్యాకింగ్ చేసి వాటిని తిరిగి కంపెనీకి పంపిస్తే చాలు. కొన్ని రోజులు ఆ కంపెనీతో కలిసి పనిచేస్తే మీకు కూడా వ్యాపారం ఎలా చేయాలో ఒక అవగాహన అయితే వస్తుంది. వ్యాపారం చేయడం అలవాటైన తర్వాత మీరే సొంతంగా మీ వ్యాపారాలు చేయొచ్చు. మీలో ఎవరైనా ఈ వ్యాపారం చేయాలనుకుంటే వెంటనే స్క్రీన్పై వస్తున్న నెంబర్స్కు కాల్ చేయండి. అప్పుడు ఆ కంపెనీ వారు మీతో మాట్లాడతారు. లేకపోతే మీరే సొంతంగా మీ వ్యాపారం చేసుకోగలము అనుకుంటే ఈ వ్యాపారాన్ని మీరే చేయొచ్చు. జీలకర్రతో పాటు మసాలాకు సంబంధించిన మిగతా సరుకులను కూడా మీరు ప్యాకింగ్ చేసి వాటిని మార్కెట్లో అమ్మచ్చు. జీడిపప్పు, కిస్మిస్, యాలకులు ఇలాంటివన్నీ మీరు ప్యాకింగ్ చేసి వీటిని కూడా మార్కెట్లో అమ్మచ్చు. వీటిని ఎలా ప్యాక్ చేయాలంటే మీరు వాటిని కొన్న ధరని బట్టి ఆ ప్యాకింగ్ని మీరు మీకు లాభం వచ్చేలా చూసుకుని ప్యాకింగ్ చేసుకోవాలి.
మీకు ఎన్ని గ్రాములు ప్యాకింగ్ చేస్తే ఎంత లాభం వస్తుందో చూసుకుని దానిని బట్టి మీరు అమ్మే వస్తువులను ప్యాకింగ్ చేసుకోవాలి. ఇదే ఫ్రెండ్స్ ఇవాళ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks.